అంటే మీ నాయకుని మెడలో కూడా ఎక్కువ ఉంటుంది.
అవునండి,
కొంచెం మీ పార్టీ సింబాలిక్గా కూడా దీన్ని రిప్రజెంట్ చేస్తుంటారు.
అవునండి,
ఒకసారి దీన్ని పట్టుకొని మీరు తీసుకోండి, దాన్ని పట్టుకొని చెప్పండి, దానిపైన మీకు విశ్వాసం ఉన్నదా?
ఉంది, బలంగా.
బలంగా నమ్ముతున్నారు కదా? నేను అడిగే ప్రతి ప్రశ్న కూడా దాన్ని చేతిలో పెట్టుకున్నారంటే దానిపైన ఒట్టేస్తున్నట్టే, అన్నీ కూడా నిజాలే చెప్తా, ఎటువంటి అబద్ధాలు చెప్పను అని చెప్పేసి మీరు నాకు ప్రామిస్ చేస్తూ ఇంటర్వ్యూ కంటిన్యూ చేద్దాం.
నేను ఈ ఇంటర్వ్యూ కాదు, గత ఇంటర్వ్యూలో కూడా నేను ఇది పట్టుకున్నా పట్టుకోకపోయినా నేను sampath nayak లెక్కనే ఉంటా, బరాబర్గా నీతి న్యాయం ధర్మం గురించే పోరాడతా. అది మీకు ఇంకా తెలుసు. అంటే ఇప్పుడు టవల్ చేతులు ఉన్నంత మాత్రాన, అంటే ఇది రెడ్ కండువా చేతులు ఉన్నంత మాత్రాన ఏదో నిజమో అబద్ధం చెప్పడం కాదు. sampath nayak అనేటోడు నీతి నిజాయితీ ధర్మం గురించే పోరాడతాం.
Thank you. ఇంటర్వ్యూలోకి వెళ్తే ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా ఓడిపోయినందుకు?
దేనికి
ఎందుకు నవ్వొస్తుంది మీకు?
దేనికి ఇబ్బంది? మీరు ఓడిపోయినా అని చెప్పిండ్రు కదా, అందుకు నవ్వు వస్తుంది.
గెలిచిరా మరి?
ప్రజల గుండెలలో మీరు అనుకుంటున్నారు
మాటలు నేర్చిర్రు, గెలిచిర్రా మాటలు నేర్చిర్రా?
అనుభవం వచ్చింది
ఎటువంటి అనుభవం? మళ్ళీ ఈ రాజకీయాల తెరువు పోవద్దు, ఈ ప్రజాక్షేత్రంలో నిలబడొద్దు అన్న అనుభవం వచ్చిందా, లేకపోతే ఏ అనుభవం వచ్చింది?
అట్లని కాదు, కానీ ప్రజలకు ఇంకా బలంగా పనిచేయాలనిపించింది.
నిజమేనా ఇది?
ప్రజలలో ఉన్నాం, నో ప్రాబ్లం.
sampath nayak మొదటిసారి నిలబడి ప్రజాక్షేత్రంలో ఓడిపోయిండు కదా, sampath nayak పరిస్థితి ఏంది? sampath nayak ఏం ఫీల్ అవుతుండు?
ఓటమి కాదు క్రాంతి, అంటే ఉద్యమం వేరు రాజకీయం వేరు అనేది బయటకు వచ్చింది. అంటే నేను అనేక సామాజిక ఉద్యమాలలో పనిచేసినాం. ఎందుకంటే ఆడబిడ్డల అత్యాచారాలపైన కావచ్చు, లేకపోతే 3000 కోట్ల స్కామును బయట పెట్టడం కావచ్చు, లేకపోతే విద్యార్థుల సమస్యలపైన కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ చేస్తున్న తప్పులపైన కావచ్చు, లేకపోతే దళిత బహుజన పీడిత వర్గాలకు అంటే ఉన్నత వర్గాల పేద బిడ్డలకై కూడా గొంతెత్తనం, అదంతా వేరు. ఉద్యమం అనేది వేరు, రాజకీయం అనేది వేరు అనేది ఒక అనుభవం వచ్చింది క్రాంతి. ఒక అనుభవం అయితే డెఫినెట్గా ఈ సమయంలో అంటే ఎలక్షన్స్కు పోకముందు మన వాళ్ళు ఎవరు అంటే మనకు
మన వాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎవరు అన్నది ఎలక్షన్లలో
యాక్చువల్గా ఏంటంటే ఎలక్షన్స్కి పోయేటప్పుడు హే నీకు నేను ఉన్నాం కదా, నువ్వు కొట్లాడు, వెనుక నుంచి మనం చూసుకుందాం, పెడదాం, చేద్దాం అన్నట్టు.
ఎవరన్నారు ఆ మాటలు?
లేదు, నేను ఆ మాటలు ఇప్పుడు చెప్పలేను. కానీ అంటే నేను చాలా మందికి పెద్ద పెద్ద వాళ్ళకు మంచి సహాయం కూడా చేసినాను. చాలా కొన్ని అది ఇప్పుడు కానీ చాలా మంది 99% చేతులు ఇచ్చిండ్రు. అంటే అక్కడికి పోయిన తర్వాత కరెక్ట్గా రంగంలో దిగిన తర్వాత నిజంగా ఒక నా ముగ్గురు మిత్రులతోని అక్కడ పోయినాం, పని చేసుకున్నాం బాగా. అదొక ఎక్స్పీరియన్స్ క్రాంతి.
అంటే తెలంగాణ రాష్ట్రంలో sampath nayak ఒక అంటే janasena party తరఫున Janasena party తెలంగాణలో అని చూడగానే sampath nayak ఫేస్ కనిపిస్తుంది. సరే, మీకు అధ్యక్షులు ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా ఉండొచ్చు, బట్ sampath nayak మోర్ అంటే మోర్ దెన్ ఇంకా ఎక్కువ క్యాలిబర్ గెయిన్ చేసిండు తెలంగాణలో. ఈ ఇష్యూస్ పైన కావచ్చు, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా మొత్తం మీద ప్రతి ఒక్క వ్యక్తికి janasena party అంటే sampath nayak రిప్రజెంటేటివ్గా కనబడ్డాడు. అటువంటి sampath nayak ఎందుకు ఆ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీని ఎంచుకోవాల్సి వచ్చింది? ఓ జనరల్ స్థానంలో పోటీ చేసి ఉంటే ఏదన్నా కొంచెం మంచిగా ఉంటుండే కదా.
వాస్తవానికి ఏంటంటే మా మ్యాటర్నల్ ప్యాటర్నల్ వాళ్ళది అక్కడే అదే కాన్స్టిట్యున్సీ. కొన్ని పరిస్థితుల కారణంగా కూడా కావచ్చు, కొన్ని పరిస్థితుల కారణంగా మా ఫాదర్ వాళ్ళది మదర్ వాళ్ళది అక్కడే, లేకపోతే నేను చదువుకున్న అంటే డిగ్రీ కూడా అక్కడనే చేసిన కాబట్టి
మీ నేటివ్ ప్లేస్ కాబట్టి నిలబడ్డారా?
ఆ నేటివ్ ప్లేస్ను ప్లస్ ఇంకొకటి ఏంటంటే పార్టీ తరపు నుంచి కూడా ఇక్కడున్న వాళ్ళు కొంచెం అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది.
ఒకవేళ పార్టీ ఆదేశించి సంపత్ నాయక్ని జనరల్ స్థానంలో నిలచో, నీకు ఆ క్యాలిబర్ ఉన్నది అని అంటే నిల్చుంటున్నాను బరాబర్.
బరాబర్
ఒకవేళ జనరల్ స్థానంలో ఏ స్థానం అయితే sampath nayak సూటబుల్ స్థానం?
అంటే సూటబుల్ స్థానం కాదు, నేను ఎక్కువ కొట్లాడింది క్రాంతి హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ కేంద్రంగా నేను కొట్లాడినా, అనేక సమస్యలపైన కొట్లాడినా, రాత్రి అని చూడకుండా పగలని చూడకుండా కొట్లాడినా, ప్రజల పక్షాన్ని ఇక్కడ కొట్లాడినా, వైరా ప్రజలు కూడా నన్ను బాగా హక్కునే చేర్చుకున్నారు. కానీ నేను ఎక్కువ ఎక్కడ హైదరాబాద్ కేంద్రంగా నేను కొట్లాడినా, హైదరాబాద్ కేంద్రంగా కొట్లాడి స్టేట్ వైజ్గా వినిపించిన కానీ బట్ ఏంటంటే అక్కడికి వైరాకి ఏంటంటే నేను పోవడం, అక్కడ ప్రజలు కూడా చాలా మంచిగానే, ఎందుకంటే ఒక 2800 ఓట్ల దాకా వచ్చినాయి. అంటే ఇవాళ ఓట్లు ఏ ఒక్క రూపాయి పంచకుండా కూడా కొట్లాడినాం. కానీ ఒకంతకు నాకు బాధ అనిపించింది. కానీ ఏంటంటే నేను కొంచెం ముందు నుంచి వర్క్ చేసి ఉంటే బాగుండేది, ముందు నుంచి పోయి ఉంటే బాగుండేది. కానీ అంటే నేను ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన కూడా నేను అదే కాన్స్టిట్యున్సీ నుంచి ఎందుకు కొట్లాడాలనేది కూడా నాకు అది కూడా అనిపించింది. ఎందుకంటే నేను కేవలం ఎస్టీల గురించి కొట్లాడలేదు, బీసీ బిడ్డల గురించి కొట్లాడినా, రెడ్డి బిడ్డల గురించి కొట్లాడినా, ముస్లిం బిడ్డల గురించి కొట్లాడినా, కమ్మ బిడ్డలు, కాపు బిడ్డలు, ప్రతి ఒక్కరి గొంతుకే నిలబడ్డా. అందుకని నాకు ఎక్కడో జనరల్ స్థానాలలో, ఎందుకంటే ఇక్కడ డబ్బుతో కూడుకున్నది అనేది అయితే ఈ ఎలక్షన్లో నాకు తెలిసింది ఏంటంటే ఎవడైతే ముందు
నేను అడిగిన ప్రశ్నను మీరు ఎటో ఎటో తీసుకొని పోతున్నారు sampath nayak గారు. నేను అడిగింది ఏంటంటే జనరల్ స్థానంలో నిల్చోవాల్సి వస్తే పార్టీ ఆదేశిస్తే sampath nayak ఏ కాన్స్టిట్యున్సీ ఎంచుకుంటాడు?
నేను అక్కడనే వస్తున్నా క్రాంతి, నేను ఎక్కడ తిప్పట్లేదు. నేను చాలా హుందాగా చాలా క్లారిటీగా నేను చెప్తున్నా. ఒకవేళ పార్టీ ఆదేశిస్తే డెఫినెట్గా నేను ఇక్కడ వచ్చి ఏ జనరల్ స్థానానైనా హైదరాబాద్ సరౌండింగ్లో ఎక్కడైనా మంచి డెఫినెట్లీ కాంటెస్ట్ చేస్తుండే.
రైట్, ఇందాక మీరు మాట్లాడుతూ ఎంతోమందిని నమ్మినా 100కి 100% నేను నమ్మితే అలా 99% ఎవరు నాకు రాలే, అందరూ చేయించిన వాళ్ళే అని చెప్పేసి చెప్పారు కదా. బాధ అనిపించిందా అప్పుడు మీకు?
నేను పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దగ్గర ఒకటే ఆలోచించేటోని, అందరు బాగుండాలి, మనం అందరం బాగుండాలి. ప్రతి ఒక్కటి సమాజంలో ఏంటంటే నేను ఇదే చెప్తున్నా కదా, నేను ఒక వేరే వేరే పనులు చేసేటప్పుడు కూడా కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు కూడా వాళ్ళు అన్న ఇంత అమౌంట్ తీసుకో అన్న అనుకుంటుంటారు, వాటిని కూడా పక్కన పెట్టేసి, ఎందుకంటే మొన్న ఇంజనీరింగ్ అంతెందుకు, మొన్న ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించిందే ఇన్ని వేల కోట్లకు కొంచెం బయట తీసినాక వాళ్ళు సంవత్సరానికి ఒక సమ్ లిక్విడ్ అమౌంట్ కూడా ఇస్తున్నారు. అయినా కానీ అది వద్దని చెప్పేసి సొంత డబ్బులతో కోర్టులో కేసు వేయడం కానీ, లేకపోతే వేరే వాళ్ళకు సంబంధించినది కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించింది ఆమెకు నేను చాలా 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 హెల్ప్ చేస్తే తీరా లాస్ట్ మూమెంట్లో అంటే కొంచెం అంటే ఏం చెప్పాలి క్రాంతి, బాధ అనిపిస్తుంది. అంటే సమాజానికి ఎంతో చేయాలనిపిస్తుంది, అంటే కొట్లాడాలి, కొట్లాడుతూనే ఉండాలి క్రాంతి.
తెలంగాణ ఉద్యమంలో కూడా ఉద్యమాన్ని ఉవ్వెత్తులు ఎగిరించడంలో మీరు ప్రధాన పాత్ర పోషించారు. అటు కేసీఆర్ పక్కన తిరగడం కావచ్చు, ఢిల్లీకి పోవడం కావచ్చు. నేను చాలా ఫోటోగ్రాఫ్స్ కూడా చూసిన. మీరు తెలంగాణ రాష్ట్రం అవతరణ తర్వాత కేసీఆర్ గారితో పాటు ఆ టీం ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో ఆ టీంతో కూడా మీరు వెళ్ళారు. అటువంటి ఉద్యమకారుడు తెలంగాణ గడ్డపైన తెలంగాణ వచ్చి 10 ఏళ్ళ తర్వాత నిలబడితే తెలంగాణ బిడ్డలు, తెలంగాణ ప్రజలు ఆ ఉద్యమకారుణ్ణి గెలిపించుకోలేకపోయారు. ఈ అంశాన్ని మీరు అంటే మీరు అనుకున్నప్పుడు మీరు అధ్యయనం చేసి నా పరిస్థితి, నేను నా కుటుంబాన్ని త్యాగం చేసి నన్ను నేను త్యాగం చేసుకొని ఇంతగానో కష్టపడితే ఇదా నా ఫలితం అని మీకు అనిపించిందా
ఉద్యమం అనేది వేరు, ఇది చాలా క్లియర్గా నాకు ఒకటైతే తెలిసింది ఈ ఎన్నికల వల్ల.
ఈ ఎన్నికల వల్ల?
ఉద్యమం అనేది అయితే వేరు. ఇప్పుడున్న ఎందుకంటే పార్టీల ఎఫెక్టివ్ కూడా ఉంటుంది, పార్టీల ఎఫెక్టివ్ కూడా ఉంటుంది, ఉద్యమం అనేది వేరుంటుంది, రాజకీయం అనేది వేరుంటుంది. ఒకానొక సందర్భంలో కూడా నాకు చాలా సందర్భంలో అనిపించింది ఏంటంటే క్షేత్రస్థాయిలో వెళ్ళి కొట్లాడడం వేరు. నా వైరా నియోజకవర్గాన్ని చూసుకుంటే వైరా సెంటర్ ఎక్కడున్నా కానీ, ఎందుకంటే మనకున్న ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అది కూడా మనకు చాలా, ఎందుకంటే ఒక విద్యార్థి నాయకునికి ఉన్నాం మనం, ఎక్కడ కరప్ట్ లేకుండా మన జీవితాన్ని మొత్తం ఇట్నే చూసుకుంటూ పోతున్నాం. కానీ అక్కడ పోయినప్పుడు ఎందుకంటే చాలా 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 విషయాలలో వస్తాయి, 1 2 3 అని కాదు. నా వైరా చూసుకుంటే అది దగ్గర దగ్గర ఇప్పుడు నేను వైరా నుంచి 5 మండలాలని. వైరా నుంచి సింగరేణి మండలంకి పోయినా దగ్గర దగ్గర 60 కిలోమీటర్లు. ఆ 60 కిలోమీటర్ల నుంచి నేను ఈ తండా నుంచి మళ్ళీ ఈ తండాకు పోయినా కానీ అటు ఒక 40 కిలోమీటర్లు, ఇటు ఒక 40 కిలోమీటర్లు, అంటే చుట్టూ అంటే దగ్గర దగ్గర అది ఒక ఆ నియోజకవర్గం మొత్తం ఒక 300 నుంచి 400 కిలోమీటర్ దాకా వస్తుంది.
చాలా దూరం దూరం అయిపోయింది.
అది ఏడని తిరగగలం, ఎక్కడని తిరగగలం? ఇక్కడ ఈ హైదరాబాద్లో అయితేనేమో నీకు చాలా నియర్.
చాలా నియరెస్ట్ ప్లేసెస్ ఉంటాయి.
అక్కడ నేను 50 ఓట్లకు 30 ఓట్లకు ఒక ఎక్కడ 20-30 కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు తిరగాల్సి వచ్చేది.
20-30 కిలోమీటర్లు తిరగాల్సి వచ్చింది.
30-40 ఓట్లకు చిన్న చిన్న తండాల దగ్గర కూడా పోవాలనుకుంటే ఆడ ఉండేటి మొత్తం 40-50 ఓట్లు లేకపోతే ఒక 100 ఓట్లు ఉన్నాయి అనుకో, దాని గురించి మొత్తం కొట్లాడుకుంటూ ఉండాల్సి వచ్చేది, దాని గురించి పోవాల్సి వచ్చేది.
రైట్.